హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ వీడియోలో మధుర మీనాక్షి అమ్మవారి టెంపుల్ గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. మేము ఇప్పుడు కార్ పార్కింగ్ నుంచి బయటకు వస్తున్నాము. ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ అట్లా అయ్యింది. మేము మధు బెంగళూరు నుంచి మధురై వచ్చామన్నమాట. అంటే మేము రామేశ్వరం వెళ్తూ ఆన్ the వేనే కాబట్టి అమ్మవారిని దర్శించుకుని వెళ్దామని వచ్చాము. కానీ ఇక్కడ లోపలికి ఎలాంటి ఎలక్ట్రిక్ డివైస్ కానీ ఐటమ్స్ కానీ తీసుకెళ్ళడానికి లేదు. మొత్తం చెకప్ చేస్తారు. మనకి ఇక్కడ తిరుమలలో లాగే నాలుగు మాడ వీధులు ఉంటాయి. నాలుగు మాడ వీధులకి నాలుగు పెద్ద గోపురాలు ఉంటాయి. ఎంట్రన్స్లో నాలుగు దిక్కుల్లోనూ నాలుగు గోపురాలు ఉంటాయి. దానికి పక్కగానే మనం ప్రతి మన్ ప్రతి గోపురం పక్క నుంచి మనకి దర్శనానికి వే అయితే ఉంటుంది. అక్కడే పక్కనే చెప్పులు పెట్టుకోవడానికి కానీ మనం తెచ్చిన లగేజీ కానీ అక్కడ పెట్టుకొని దర్శనానికి వెళ్ళాలి. అక్కడే చెక్ చేసేస్తారు మొత్తము. ఎలాంటి వస్తువులు తీసుకెళ్ళడానికి లేదనమాట. బ్యాగ్ కూడా, ఈవెన్ బ్యాగ్ కూడా పట్టుకొని వెళ్ళడానికి లోపల లేదు. బ్యాగ్ కూడా అక్కడ కౌంటర్ దగ్గర ఇచ్చేసే వెళ్ళాలన్నమాట. లోపల చాలా బాగుంటుంది ఆలయం. అయితే ఇప్పుడు లోపల ఉన్న అమ్మవారు మీనాక్షి అమ్మవారు. ఈ అమ్మవారిది శక్తిపీఠం కాదు, అలాగే స్వయంభూగా వెలసిన విగ్రహం కూడా కాదనమాట. అయితే ఎందుకు చెప్తున్నాను ఇలా అంటే, ఎందుకు చెప్తున్నానంటే ఈ మీనాక్షి అమ్మవారు పాండ్యరాజుకి పుట్టిన కూతురు అనమాట. సో ఆ పాండ్యరాజు గారు పిల్లలు లేకపోతే యజ్ఞం చేస్తే పార్వతీదేవి యజ్ఞం నుంచి ఒక పసిపాపని ఇచ్చిందని కథనం ప్రకారం, స్థల పురాణం ప్రకారం చెప్తున్నారు. ఆ పాపే పెరిగి పెద్దదయ్యి రాజు, ఆ పాండ్యరాజు బిడ్డని, ఆ పాప ఆడపిల్ల అయినా కానీ మగపిల్లోళ్ళలాగా అన్ని కళల్లో శక్తివంతంగా ఉండాలని అరవై నాలుగు కళలతో పాటు యుద్ధ కళలు అన్ని రకాలుగా అన్నీ నేర్పించారని చెప్తున్నారు. అలాగే ఇంకొకటి ఏంటంటే తడాదగై. తడాదగై అంటే ఈమె మీనాక్షిదేవి తడాదగై అంటే ఈమెకి అప్పుడు డైరెక్ట్గా వైకుంఠానికి కానీ అమరావతికి కానీ వెళ్ళే వెళ్ళి యుద్ధం చేసి గెలిచే అంత శక్తివంతురాలు ఆమె అని చెప్తున్నారు. అలాగే ఈమె పుట్టుకతోనే మూడు స్థానాలంటే మూడు వక్షస్థలాలతో పుట్టిందంట. మూడు ఇలా పుట్టింది ఎవరు పెళ్లి చేసుకుంటారు అని చెప్పినప్పుడు అనుకున్నప్పుడు రాజు చాలా మ పూజారులు కానీ రాజగురువులు కానీ ఏం చెప్పారంటే, ఈమె ఎవరినైతే చూస్తుందో, ఎవరినైతే చూసినప్పుడు ఒక ఒక వక్షస్థలం మాయమైపోతుందో అతనే ఆమెకి భర్త అవుతాడు అని చెప్పి చెప్పారంట. ఈమె వైకుంఠానికి వైకుంఠము అమరావతిని సొంతం చేసుకున్నాక కైలాసానికి కూడా వెళ్ళిందని, అక్కడ స్వామివారు తపస్సులో అంటే శివుడు తపస్సులో ఉండగా చూసి ఆమె కళ్ళు తిరిగి పడిపోయి ఒక స్థ ఒక వక్షస్థలము ఆమెది మాయమైపోయిందని చెప్తున్నారు. అప్పుడు సుందరేశ్వరుడు ఆమెని పెళ్లి చేసుకుని, అంటే శివుడు పెళ్లి చేసుకుని సుందరేశ్వరుడు అయ్యి అమరావతికి వచ్చారని, ఆ రాజు కొడుకులు లేకపోవడం వల్ల కూతురికి అన్ని విద్యలు నేర్పించి రాజ్యాన్ని ఇచ్చి పట్టాభిషేకం చేయడం వల్ల శివుడు కూడా ఆమెతో పాటు వైకుంఠ కైలాసం నుంచి మధురై వచ్చి అమ్మవారితో పాటు ఇక్కడే మీనాక్షిదేవి సుందరేశ్వరుడుగా అవతారం ఆ పేర్లతోటి ఉండి ఇక్కడ రాజ్యం పరిపాలన చేస్తూ ఆ అవతారాలని ఇక్కడ వదిలేసి మళ్ళీ కైలాసం వెళ్ళిపోయారు అనే చెప్ అనేది స్థల పురాణం ప్రకారం జరు చెప్తున్నారండి. ఇక ఇంకా ఆలయం గురించి మాట్లాడుకోవాలి అంటే ఆలయం ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే ఎన్ ఖచ్చితంగా మనకున్న ఇండియాలో ఉన్న సంస్కృతం అంటే ఇండియాలో ఉన్న మన కల్చర్ కానీ మన టెంపుల్స్ టెంపుల్స్ ఇవి కానీ అవన్నీ గమనిస్తే మీనాక్షి టెంపుల్ అనేది చాలా గొప్పదన్నమాట. చాలా అంటే ఎట్లా చెప్పాలంటే వండర్ లాంటిది అనమాట, వండర్లా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు నేను చూపిస్తున్న ఒక గోపురం ఉంది కదా, ఇలాంటి గోపురాలు పెద్దవి నాలుగు ఉంటాయి. వాటిలో తూర్పు గోపురం అయితే తొమ్మిది అంతస్తుల గోపురం అండి అది. అలాగే ఈ ఆలయం మొత్తము రెండు వేల ఐదు వందల సంవత్సరాల కాలం నాటిది. ఆరు ఆ కాలంలోనే తొమ్మిది అంతస్తుల గోపురాన్ని నిర్మించారు అంటే పాండ్యులు ఈ మొత్తం ఈ మీనాక్షిదేవి టెంపుల్ మొత్తాన్ని పాండ్యరాజులు నిర్మించారని చాలా అపురూపంగా చాలా పెద్దగా నిర్మించారు. అలాగే లోపల మొత్తం చిన్నవి పెద్దవి కలిపి పద్నాలుగు గోపురాలు ఉన్నాయి. ఇంకా ఇంకా వండరే గొప్ప విషయం ఏంటి అంటే ఇక్కడ దాదాపుగా ముప్పై మూడు వేల శిల్పాలు ఉన్నాయి ఈ ఆలయంలో అని చెప్తున్నారు. అంటే వీళ్ళ అంచనా ప్రకారం, సైంటిస్టుల అంచనా ప్రకారం ఏంటంటే మూడు నాలుగు వందల సంవత్సరాలు ఈ ఆలయాన్ని ఇలా కడుతూనే ఉండేవాళ్ళేమో, ఇలా కడుతూనే ఉన్నారు. అందుకే ఇన్ని శిల్పాలు, ఈ సి ప్రతి గోపురాన్ని మలిచిన విధానం కానీ, లోపల టెంపుల్ లోపల ఆ తర్వాత వెయ్యి స్తంభాల మండపం కానివ్వండి, లోపల వెయ్యి స్తంభాల మండపం ఉందండి. ఎప్పుడైనా వెళ్తే మాత్రం హడావిడిగా అమ్మవారిని చూసుకొని రావటం కాకుండా ఒకరోజు స్టే చేసి అక్కడ వెయ్యి స్తంభాల మండపం కానీ గణేశుడి విగ్రహము అది చూస్తూ ఉంటే కళ్ళు ఆర్పలేమండి. చాలా ఎత్తుగా ఉండే గణేశుడి విగ్రహము, మురుగన్ టెంపులు, లోపల ఉన్న చిన్న చిన్న ఆలయాలన్నీ గమనించండి. ప్రతి ఆలయం వెనుక ఒక కథ, ఒక ఎంతో శిల్పుల యొక్క కష్టము, ఆ మలచిన విధానము అంతా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత ఏదో మనం ఒక టైం మిషన్లోకి వెళ్ళినట్టు. అంటే ఎట్లా అంటే ఆ కాలంలో ఈ ఆలయ నిర్మాణం జరిగిన కాలంలో కూడా మనకు తెలుసు, మనము ఉన్నాము, మనకి పరిచయం అయింది అన్నట్టు కా అన్నట్టు. అలాగే కాకుండా అమ్మవారితోటి మనకి ఏదో బాగా సన్ అంటే దగ్గరగా అనిపించినట్టు ఒక ఫీల్ అయితే కలుగుతుంది. అమ్మవారు రాజ్యపాలన చేసి అంతా ప్రజల్ని ఎట్లయితే ఆ కాలంలో అప్పుడు ఎలా చూసుకున్నారు అని చెప్పారో, ఇప్పుడు కూడా మనకున్న ప్రాబ్లమ్స్ని వినడానికి కానీ, విని మన కోరికలు తీర్చడం కానీ అమ్మ ముందుంటారు ఎప్పుడు కూడా. ఎప్పుడు కూడా మీనాక్షి టెంపుల్కి వెళ్తే మాత్రం ఆలయం లోపల అంతా క్లియర్గా చూడండి. అయితే ఆలయా ఆలయం మొత్తం అయితే పదిహేను ఎకరాల స్థలంలో ఈ ఆలయం మొత్తం అయితే కట్టడం జరిగింది. ఈ పాండ్యరాజులు అయితే ఇది తూర్పు, అట్లాగే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ గోపురాలను అయితే చాలా అద్భుతంగా నిర్మించారు. లోపల కట్ కట్టిన మండపాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా జరిగింది. మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఎలాంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ని కానీ ఐటమ్స్ని కానీ లోపలికి తీసుకెళ్ళడానికి లేదు, బ్యాగ్స్ కూడా తీసుకెళ్ళడానికి లేదు. చెప్పాను కదండి, లోపల ఒకప్పుడు ఉండేలాగా ఇప్పుడైతే లేదు, చాలా స్ట్రిక్ట్గా ఉంది. నాలుగు మాడ వీధులు మాత్రమే నేను ఈరోజు చూపించగలుగుతున్నాను. మేము అట్లా రామేశ్వరం వెళ్తూ అమ్మవారిని కూడా దర్శించుకుందామని వెళ్ళాము. లోపల అన్నదానం కూడా పెడుతున్నారు. ఎర్లీ మార్నింగ్ ఎయిట్కే అన్నం పెడుతున్నారు అనమాట. అంటే అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు ఆకలితో వెళ్ళకూడదు అని అన్నదానం కూడా జరుగుతుంది. అక్కడ చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు, ఇంకా జనం చాలామంది తింటూ ఉన్నారు. అలాగే వెళ్ళిన ప్రతి ఒక్కరికి ప్రసాదం ఉంటుంది, లడ్డూ ప్రసాదం ఇస్తారు. అలాగే బయట స్టాల్స్ లాగా లోపలే టెంపుల్ లోపల లోపలే అక్కడక్కడ స్టాల్స్ లాగా ఏర్పాటు చేసి పులిహార ఉంటుంది, చక్కెర పొంగలు ఉంది, అరిసెలు ఉన్నాయి, లడ్డూలు ఉన్నాయి, ఇంకా చాలా చాలా ఇంకా ఐటమ్స్, జిలేబీ లాంటిది ఒకటి ఉంది, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ప్రసాదం కూడా తీసు కొనుక్కోవచ్చు, అక్కడ లోపల కొనుక్కోవచ్చు. నిజంగా టెంపుల్ అయితే ఒకసారి లైఫ్లో ఎవరు చూడని వాళ్ళైతే ఖచ్చితంగా మీనాక్షి అమ్మవారి టెంపుల్ని చూస్తే వేరే లోకంలో మనం ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎంత శక్తివంతురాలు అమ్మవారు అంటే వైకుంఠాన్ని, కైలాసాన్ని, అమరావతిని కూడా జయించేంత శక్తివంతురాలు, అన్ని కళల్లో ఆరితేరిందనమాట అమ్మవారు. సో ఆ వీడియో అయితే చివరి వరకు చూడండి. నేను టెంపుల్ని అయితే నీట్గా అన్ని దగ్గరలా శిల్పాలతో పాటు క్లియర్గా తీసే చూపించాను. వే వెయ్యి స్తంభాల మండపం లోపల ఉంటుంది కాబట్టి నేను తీయలేకపోయాను. Thank you so much అండి వీడియోని చివరి వరకు చూసినందుకు.